Hi friends, welcome back to Poornimafamily channel. ఇది వచ్చేసి మా క్వార్టర్స్లోని వినాయకుడి నిమజ్జనంకి ఊరేగింపు అయితే తీసుకెళ్తున్నారండి. ఇది మా ఇంటి ముందునే వినాయకుడి ఊరేగింపు అయితే వెళ్తుంది. చాలా సందడిగా అయితే అందరూ డ్యాన్సులు వేసుకుని వెళ్తున్నారనమాట. రాత్రి 11 అవుతుందండి. ఇంకా వీళ్ళకి ఎంత ఓపిక ఉందో. మనకి వినాయకుడి పూజలు స్టార్ట్ అయ్యేసరికి మనం ఇంట్లో పూజ చేసుకుంటాం అయిపోతుంది. కానీ ఇలా మండపాలు పెట్టిన దగ్గర మాత్రం చాలా సరదా సరదాగా అయితే చేస్తూ ఉంటారనమాట. కొంతమంది 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు అలా ఉంచుతారనమాట. ఇలా దీన్ని చూస్తుంటే మన సంస్కృతి సాంప్రదాయాలు ఇంకా ఎక్కడ అణుగడిపోలేదు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాగ చాలామంది పూజలు అయితే చేస్తూ ఉంటారు కదా వినాయక చవితి మండపాలు పెట్టి, చాలా సరదాగా అనిపిస్తుంది అండి. ఎంత జోష్గా అయితే ఉంటారు కదండి. వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ దసరా వస్తుంది మనకి. నవరాత్రులప్పుడు కూడా ఇలాగే సందడిగా ఉంటుంది. మనం ఇంట్లో పూజ చేసేసుకుంటాము పండగ వచ్చింది అంటే. అలా కాకుండా వినాయకుడి పూజ మాత్రం ఏటోనండి చాలా సందడిగా ఉంటుంది ఆ పూజలు అయినంత వరకును. మా క్వార్టర్స్లోనైతే ఈ వినాయకుడి పూజ అయిన రోజులు చాలా చక్కగా పూజా కార్యక్రమాలు ప్రతిరోజు అయ్యాయి. కుంకుమ పూజలు అవని అలాంటివన్నీ అయ్యాయి. తర్వాత పిల్లలకి కూడా కల్చరల్ యాక్టివిటీస్ కూడా చాలా పెట్టారండి. గేమ్స్ అవి పెట్టారు. అలాగే భరతనాట్యం ప్రోగ్రాంలు, అలాగే రోజుకో డైలీ ప్రోగ్రామ్స్ అయితే పెట్టారనమాట. అన్నప్రసాదం కూడా పెట్టారండి. అన్నప్రసాదం మీలో ఎంతమంది తినడానికి వెళ్తారండి? నేనైతే తప్పకుండా వెళ్తానండి. వీలైతే మాత్రం కంపల్సరీగా వెళ్తాను. దేవుడి ప్రసాదం అండి, కంపల్సరీగా తినాలి. చాలామంది మొహమాటం కొలిది ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, మనకు కాదులే ఎవరో పేదవాళ్ళకి పెడుతున్నారని చెప్పేసి అనుకుంటారు. అలా ఏమీ లేదండి. ఇప్పుడు వినాయకుడి భోజనాలు అయితే చాలా ఘనంగా అయితే పెడుతున్నారు. ఎందుకంటే చాలా చోట్ల అయితే వినాయకుడిని అయితే పెడుతున్నారు కదండి మండపాలు అయ్యని. ఆ పెట్టడం వల్ల చాలా చోట్ల అయితే అన్నప్రసాదం అయితే చాలా మందికి ఫుడ్ అయితే దొరుకుతుందన్నమాట ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా. ఇక్కడ చూసినట్టయితే బాయ్స్ అంతా ఒక గ్రూప్లో డ్యాన్సులు అయితే వేస్తున్నారు. ఇక్కడ లేడీస్ కూడా ఒక గ్రూప్గా తయారయ్యి డ్యాన్సులు వేస్తున్నారు. చాలా సందడిగా అయితే స్వామివారిని ఈ సంవత్సరం ఇంకా నిమజ్జనం చేయడానికి అయితే తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. చాలా సందడిగాన నాకు దాన్ని చూస్తే కొంచెం బాగా హాయిగా అనిపించింది. ఎందుకంటే మనకి ఇలా వినాయకుడు పూజలప్పుడు చాలా సందడిగా ఉంటాయండి అక్కడ ఉన్నప్పుడు మాత్రం. అదేంటో మరి మీకు అలాగే అనిపిస్తుందా? కాకపోతే ఈ మధ్య కొంచెం సోషల్ మీడియాలో అయితే కొంచెం వైరల్ అవుతుంది. ఏంటంటే వినాయకుడి పూజలప్పుడు మండపాల దగ్గర కొంచెం dj డ్యాన్సులు అవని ఇవని పాటలు అవని వేస్తున్నారని చెప్పేసి కొంచెం వైరల్ చేస్తున్నారు కొన్ని వీడియోలు. ప్లస్ ఇలా ఊరేగింపప్పుడు కూడా dj సౌండ్లతో కాకుండా ఏవైనా ట్రెడిషనల్గా, ఎందుకంటే ఫారిన్ కంట్రీస్లోనే ట్రెడిషనల్గా చేస్తున్నారు, మనం ఎందుకు చేయట్లేదని కొంచెం వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి. నాకు ఎందుకో అది కొంచెం కరెక్టే అనిపించింది. కానీ మరి ఎందుకు ఈ కల్చర్ అనేది ఇలాగ ఫాలో అవుతుందండి, మీరు ఏమనుకుంటున్నారండి కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకు అలాగే అనిపించిందండి. దేవుడి దగ్గర ఎందుకు అలాంటి పాటలు అవి వేస్తూ ఉంటారు, సినిమా పాటలు అనేది నాకు అదే అర్థం అవ్వలేదు. కొంచెం మారితే బాగుంటుందా, మారితే ఏమైనా ఇంత జోషు క్రియేట్ అవ్వదా, ఇంత సందడి క్రియేట్ అవ్వదా? దేవుడి పాటలు అంటే ఈ మధ్య పిల్లలు వాళ్ళు కొంచెం అది తగ్గించుకుంటున్నారు. అలాంటివి మనం పిల్లలకి అలవాటు చేస్తే ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా బాగుంటుందని అనిపిస్తుంది. చూద్దాము ఈ మార్పు ఎంతవరకు వెళ్తుంది అనేది. ఇలాంటి dj పాటలు కాకుండా ఇంకా ఏమైనా ఆలోచిస్తారా, మంచిగా ట్రెడిషనల్గా ఇంకా ఏమైనా ఊరేగింపులప్పుడు ఆలోచిస్తారా అనేది చూద్దాము. ఈ పాటికి చాలామంది ట్రై చేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వినాయకుడికి ఈ సంవత్సరం ఇంకా బాయ్ బాయ్ చెప్పేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మాకు వైజాగ్లోని ఆర్కే బీచ్లో అయితే నిమజ్జనం చేస్తారు.